నేను ఫస్ట్ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్.
ఎన్టీఆర్ ఫ్యానా మీరు?
నేను ఎన్టీఆర్ ఫ్యాన్. అసలుకి నాకు ఎన్టీఆర్ అంటే పిచ్చి అభిమానం. అయితే మన pawankalyan సార్ వచ్చి నాకు ఆయన పరిపాలన చూసి, ఆయన పాపం ఆయన పడ్డ మాటలు అవన్నీ చూసి, నేను అలా అనుబంధాలు, అన్నదమ్ముల అనుబంధాలు చూసి నేను మళ్ళీ ఆయన ఫ్యాన్ అయిపోయినా. అలా మంచి పరిపాలన చేస్తుండాడ. ధర్మమూర్తి, ధర్మం నాలుగు పదాల మీద నడుస్తుంది. ఇప్పుడు ఎవరికన్నా వచ్చింది అసలు ఆ పేరు? ఎవరికి రాలేదు ఆయనకి. నేను ఇప్పుడు నాకు 40 సంవత్సరాలు, నేనే ముఖ్యమంత్రి కానీ ఇప్పుడు ఎంతమంది అసలు ఆ డిప్యూటీ సీఎం అంటే ఎందుకు కూడా నాకు తెలియదు. ఈసారి వచ్చి నాకు మోగుతుంటే, మారు మోగుతుంటే డిప్యూటీ సీఎం అంటే ఎట్టుంటాడా అనుకున్నా. ఆయన ఇచ్చిన మాట ఇచ్చినట్టే పరిపాలన చేస్తుండే. అవతల వాళ్ళు ఎంత పుణ్యం చేసుకున్నారు, మనం ఎంత దరిద్రమైన మన తెలంగాణ. ఆయన రాలే రాలే. నెక్స్ట్ టైం రా అన్న ప్లీజ్ pawankalyan అన్న, మా తెలంగాణకు కూడా వచ్చి మేము కూడా ఉన్నాం, సెలేమలేర మహిళలు ఉన్నాం, మేము కూడా నీకు ఓట్లు వేస్తాం ఖచ్చితంగా. నువ్వు మా తెలంగాణ కూడా నువ్వు పరిపాలించాలి, ఖచ్చితంగా రావాల్సిందే. నువ్వు ఆ ఏపీలోనే ఉండటానికి వీలు లేదు. pawankalyan సార్ పరిపాలన ఆయన చూడు, ఆయన ముగ్గురు పిల్లలు అసలు ఆయన 100 మందిని చేసుకున్నా అసలు బాధ లేదు. 100 మంది నేను చదువుతున్న pawankalyanకి 100 మందిని చేసుకున్నా ఏం ఒక్కొక్కరిని ఒక్కదాన్ని చేసుకుని ఈ రోజుల్లో అసలు సరిగ్గా చోట్ల పిల్లం పిల్లలు వదిలిపెడతారులే మగోళ్ళు. అసలు ఆయన దేవుడు, ఆయన శ్రీకృష్ణుని పుట్టిన స్థానంలో పుట్టిండు, ఆయన దేవుడు pawankalyan. ఆయన ఎంతమంది నేను చేసుకోవచ్చు. ఆ బిడ్డలను చూడు ఎంత బాగా చూసుకుంటూ ఎవరైనా తీసుకొచ్చారా పదవిలోకి వచ్చిన pawankalyan సార్ ఆయన బట్టి బిడ్డలను చూడు ఎంత పద్ధతిగా ఎంత పొదేశనంగా తీసుకొచ్చిండో. ఆయన పూజలు, ఆయన భక్తి, ఆయన పరిపాలన, ధర్మమూర్తి అంటే ఆయన ఎవరు ఒక మాట అన్న వాళ్ళ సర్వనాశనం అయిపోతారు pawankalyan అన్న. నేను చెబుతున్నా, జై జనసేన.
కొంతమంది ట్రోల్ చేస్తున్నారు pawankalyan గారిని, వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ఎవరు వాళ్ళు సన్నాసులు, తెలవదు, ఇది లేదు వాళ్ళకి. ఆయన ధర్మ పరిపాలన చేస్తుండ, ఆయన ఏ మాట ఇస్తే ఆ మాట చేస్తుండు. అసలు ఆయన ఉన్నాడా ఇప్పుడు? ధర్మమూర్తి pawankalyan ఇన్ని రోజులు కుటుంబం కోసం పుట్టిండు ఆయన, ఇప్పుడు మన కోసం వచ్చిండు బయటికి, మన కోసం వచ్చి ధర్మ పరిపాలన చేస్తుండు ఆయన pawankalyan సార్. ఆయన అన్నోళ్ళు వాళ్ళే సర్వనాశనం అయిపోతారు, నేను చెప్తున్నాగా. ఆయన ధర్మ మన ప్రజల కోసం, మన కోసం, యూత్ కోసం, యూత్ అందరు లేడీస్ అందరి కోసం ఆయన మంచి పరిపాలన చేస్తుండు. అందుకని నేను ఒకటి కోరుకుంటున్నా, మన తెలంగాణకి రావాలన్నా, నా పేరు కళ్యాణి, జై జనసేన. నువ్వు pawankalyan అన్న ఏపీలోనే కాదు మా తెలంగాణకు కూడా ఖచ్చితంగా నువ్వు రావాల్సిందే.
Thanks అమ్మా.